తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Raghuramakrishnamraju గారు పెట్టిన కేసులో సుప్రీంకోర్టు ఆదేశాలు ఏంటి, అట్లాగే మరి అడిషనల్ అడ్వకేట్ జనరల్, మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి ponnavolu sudhakar reddy గారు దొరికిపోయారా? ఇక్కడ విషయం ఏంటి అంటే, ఈ మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఎవరైతే ponnavolu sudhakar reddy ఉన్నారో నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు, ఇది రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి. అవి ఏంటి అంటే, ఆయనను ఎప్పుడైతే పోలీసులు తీసుకువెళ్ళారో ఆ కొట్టిన వారందరూ అంటే మాస్కులు వేసుకుని ఉన్నారని, బాగా దృఢంగా బలంగా ఉన్నారు అని చెప్పేసి కొట్టారు, ఎవరో కూడా తెలీదు అన్నట్లుగా గతంలో రిపోర్ట్ ఇచ్చారు. మరి ఒక ఏడాది తర్వాత పలానా పలానా వారు ఉన్నారు అని చెప్పేసి ఏ విధంగా చెప్పారు అంటే, ఏదైతే డాక్టర్లు కానీ, అంటే A3గా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టారు కదా, సో A1గా సిఐడి చీఫ్, మాజీ సిఐడి చీఫ్ ఆయన సునీల్ కుమార్ గారు కావచ్చు, అలాగే సీతారామాంజనేయులు గారు కావచ్చు, వీరందరినీ ఎలా గుర్తుపట్టి చేశారు అని చెప్పేసి అంటే, అది సంవత్సరం తర్వాత అంటే ఆయనకు సోర్సులు ఉంటాయి, అనేక రకాల తర్వాత చెప్తారు. సో ఆ క్రమంలోనే పేర్లు బయటకు వస్తాయి. పోనీ అది కాదు అనుకుందాం, ఇప్పుడు వీళ్ళని పెట్టినప్పుడు వీళ్ళు కాదు ఎవరో ఒకళ్ళు. ఇంకోటి ఏంటంటే ponnavolu sudhakar reddy చేసిన వ్యాఖ్యల్లో కొట్టడం గురించి నేను ఎత్తట్లా, అంటే కొట్టారో కొట్టలేదో దాని గురించి, అంటే దెబ్బలైతే తగిలినాయేమో కానీ దాని గురించి మాట్లాడట్లేదు, ఈ విషయాలు మాత్రమే ఎందుకన్నారు అనేది ఆయన లేవనెత్తారు. జాగ్రత్తగా వినండి, ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది. పైగా ఈ అంశాలన్నీ కూడా ఎవరు తెలియజేశారు అంటే, ఒక లాయర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి తరపున వాదిస్తున్నటువంటి లాయర్ చేసిన వ్యాఖ్యలు ఇవి. సో ఈ విధంగా ఇట్లా ponnavolu sudhakar reddy గారు అంటే దెబ్బల విషయం మాత్రం మాట్లాడట్లేదు అని చెప్పేసి అన్నారు. అంటే దెబ్బలు కొట్టిన మాట వాస్తవమే అన్నట్లు ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు ఎవరెవరి పేర్లు అయితే చెప్పారో వాళ్ళు కాదు అని చెప్పేసి వాళ్ళు డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేయాలిగా, చేస్తారా? వాళ్ళు కాకపోతే ఇంకెవరో ఒకళ్ళు కొట్టుండాలిగా దెబ్బలు తగిలిన వాస్తవం అయినప్పుడు. ఉదాహరణకి మాజీ సిఐడి చీఫ్ సునీల్ గారు, ఆయన కాదు, తర్వాత ఎవరో సిఐతోనో ఇంకొక ఎస్ఐతోనో లేకపోతే ఒక కానిస్టేబుల్తోనో ఎవరో ఒకరితో కొట్టించుంటారు కదా, లేకపోతే దెబ్బలు ఆ విధంగా తగలవు కదా. ఇది విషయం. ఇక దాని తర్వాత మెజిస్ట్రేట్ ఆదేశాల ప్రకారం, అంటే ఏదైతే జడ్జి గారు చెప్తారో ఆయన ఇప్పుడు మెడికల్ రిపోర్ట్ ఇస్తారు కదా, ఆ మెడికల్ రిపోర్ట్లో ఏమున్నది? మెడికల్ రిపోర్ట్లో అనేక శాఖలు అంటే అనేక డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా. ఇప్పుడు కార్డియాలజీ వాళ్ళు, అలాగే రేడియాలజీ వాళ్ళు, అలాగే జనరల్ మెడికల్ డిపార్ట్మెంట్ వారు, వీళ్ళందరూ రిపోర్ట్లు తయారు చేసి ఇచ్చారు. ఆ రిపోర్టుల్లో ఆయన ఛాతీ పైన కూర్చొని దెబ్బలు తగిలి కొట్టారని, అలాగే కాళ్ళపైన కొట్టారని, ఈ విధంగా ఆయన పైన థర్డ్ డిగ్రీ జరిగింది అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఉంది. అయితే ఇక్కడ ఈ రిపోర్టును ప్రక్కన పెట్టేశారు.
వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేశారు, బోర్డు రిపోర్ట్ అని చెప్పేసి ఒకటి తయారు చేసి వీళ్ళకి అనుగుణంగా తయారు చేసుకొని ఆ రిపోర్ట్లో మరి ఇప్పుడు ఏదైతే అసలు రిపోర్ట్ ఉందో అది కాకుండా వేరే రిపోర్ట్ తీసుకెళ్ళి డాక్టర్ సైన్ కావాలిగా. ఆ డాక్టర్ సైన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇద్దరు డాక్టర్స్ చేశారంట, ఒక డాక్టర్ చేయలేదట. చెయ్యనప్పుడు మరి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేయలేరు కదా. మరి అటువంటి సమయంలో ఈ అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి ponnavolu sudhakar reddy గారే ఆయన సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారు అని చెప్పి సదరు లాయర్ గారు చెప్తున్నారు. ఒకవేళ ఇదే వాస్తవమని కనుక కోర్టు నమ్మి రుజువైతే ఇక చూడండి అది ఎంత పెద్ద క్రైమ్ అయిపోతుందో. ఎందుకంటే ఒక ప్రభుత్వ డాక్టర్ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసింది ఎవరో కాదు, మరలా అప్పట్లో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి ponnavolu sudhakar reddy గారు అని చెప్పేసి ఈ అడ్వకేట్ చెప్తున్నారు. సో ఇది ఒక అంశం. ఇక దాని తర్వాత అసలు సుప్రీంకోర్టు ఏమని ఆదేశాలు జారీ చేశారు? ఇప్పుడు వీరు ఎప్పుడైతే సుప్రీంకోర్టుకు వెళ్ళారో సుప్రీంకోర్టు ఎటువంటి ఆదేశాలు జారీ చేసింది అనేది కూడా సదరు అడ్వకేట్ గారు చెప్పారు. అదేంటి అంటే అసలు సిఐడి కోర్టులో పెట్టిన ప్రకారం కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్పేసి ఆ కస్టోడియల్ టార్చర్తో పాటు మెడికల్ రిపోర్ట్ కూడా మొత్తం ఎగ్జామినేషన్ చెయ్యాలి అని చెప్పేసి చెప్పారు. అది పాటించలేదు, సబ్మిట్ చేయలేదు. ఇక దాని తర్వాత రెండవది, ఏవైతే మెడికల్ రిపోర్ట్స్ మీకు ఇందాక నేను చెప్పిన చోట సబ్మిట్ చేశారో ఏదైతే సిఐడి కోర్టులో, ఆ మెడికల్ రిపోర్ట్స్ ఇక్కడ సుప్రీంకోర్టులో మాత్రం సబ్మిట్ చేయలే. ఎందుకని చేయలేదు? ఇదిగో ఈ అంశాలన్నీ బయటపడతాయి కాబట్టి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంది సుప్రీంకోర్టు. అసలు ఆయనకి బెయిల్ రావడానికి గల కారణం ఏంటి? ఇవన్నీ పరిగణించారు కాబట్టి. ఇక దాని తర్వాత మూడో అంశం, సో ఏదైతే మెడికల్ రిపోర్ట్ ఎగ్జామినేషన్ చేసి చూపించారో దానిపైన నమ్మకం లేకే కదా మిలిటరీ హాస్పిటల్కి పంపించింది. ఆ మిలిటరీ హాస్పిటల్కి పంపించి అక్కడ కంప్లీట్గా ఎగ్జామినేషన్ చేసి ఆ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పేసింది ఎవరికి? సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ గారికి. ఏదో సాదాసీదా పోలీస్ డిపార్ట్మెంట్కో పోనీ ఇంకొక అధికారికో కాదు, డైరెక్ట్గా రాష్ట్ర పెద్ద అధికారి అయినటువంటి చీఫ్ సెక్రటరీ గారికి సుప్రీంకోర్టు పేర్కొంది అంటే మరి వీటన్నిటిని పాటించాలి కదా. సో ఈ క్రమంలోనే కదా అసలు ముందు ఆయనకి బెయిల్ వచ్చింది. ఎందుకంటే వీళ్ళు చూపిస్తున్న రిపోర్ట్ ఏమో అక్కడ ఏమీ లేదు, ఏమీ జరగలేదు అన్నట్టుగా జీజీహెచ్ వాళ్ళు ఇచ్చారు. అఫ్కోర్స్ ఆ జీజీహెచ్లోనే ముగ్గురు డాక్టర్లు ఒక డాక్టర్ ఫోర్జరీ జరిగిందని చెప్పేసి ఇప్పుడు మనకు తాజాగా తెలిసింది అనుకోండి. అయితే మరి ఆ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి వాళ్ళు ఎలా ఇచ్చారు రిపోర్టు? సో అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నప్పుడు ఇక అక్కడ ఉన్న అధికారులు కూడా వారి యొక్క ఒత్తిళ్లకు తలగ్గాల్సిందే, ఇదే పరిస్థితి. సో ఇప్పుడు తలగ్గితే ఏమవుతుంది? వాళ్ళపైన కూడా కేసు నమోదైంది కదా. ఎవరు బలయ్యారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది 5 సంవత్సరాల్లోనే అధికారం. ఈ 5 సంవత్సరాలు దానికి ఇప్పుడు వీళ్ళ కెరీర్ ఏదైతే 30 ఏళ్ళు 25 ఏళ్ళ నుంచి చేస్తున్నారో అది మొత్తం ల్యాప్స్ అయిపోయిందిగా.
ఇప్పుడు వాళ్ళ కెరీర్ అంతా నాశనం అయిపోయిందిగా, దీనికి కారణం ఎవరు? సో మరి వీళ్ళ కెరీర్లో ఇంతకుముందు చాలామంది ముఖ్యమంత్రులు చేశారు, మరి ఎప్పుడూ ఎవరికి అటువంటి ఇబ్బందులు ఇటువంటి పరిస్థితులు తలెత్తలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒకసారి ముఖ్యమంత్రి అయిన కారణంగా ఇక్కడ అనేక రకాలైన కక్షపూరిత ధోరణి కేసుల్లో వాళ్ళు ఇరికించడం, ఆ తర్వాత మెడికల్ రిపోర్ట్స్లో కూడా తారుమారు చేయటం అంటే ఇక చూడండి ఏ విధంగా జరిగిందంటే, రఘురామకృష్ణంరాజు గారు విమర్శిస్తేనే, ఇంకా ఆయన మొన్న చెప్పారు కదా, ఏంటది, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే చంపేస్తాం అని చెప్పేసి ఏకంగా అప్పట్లో సిఐడి చీఫ్ సునీల్ గారే చెప్పారు అని చెప్పేసి అన్నారు. సో విమర్శిస్తానికి కూడా అవకాశం లేదు, అది కూడా ఒక ఎంపీ, రెబల్ ఎంపీ ఆయన. సో మరి ఇక సాధారణ ప్రజలు ఎవరైనా పోస్ట్ పెడితే వాళ్ళ ఆస్తులు కూడా కబ్జా చేద్దామని చెప్పేసి కూడా అప్పట్లో ఈయనే చెప్పారు, ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మరి ఇది ఎక్కడ పోకడో తెలియట్లా. ఎప్పుడూ గతంలో లేని విధంగా అసలు ఎవరైనా సరే విమర్శిస్తే, ప్రభుత్వాన్ని విమర్శించినా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినా వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తామంటే అసలు అది ఏ రకమైన స్టేట్మెంట్, ఏ రకంగా అర్థం చేసుకోవాలి? చూడండి ఏ విధంగా జరిగిందో 5 ఏళ్ల పాలన. అదేమిటి అంటే మేమన్నీ మంచి చేసామని చెప్పేసి వీళ్ళు ఇవాళ మాట్లాడుకుంటున్నారు. ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళా? అంత మంచి చేస్తే ప్రజలు ఎందుకు అటువంటి తీర్పిస్తారు? సో ఇప్పుడు ఎట్టకేలకు ఎరకపోయో చిరుకుపోయానని నిన్న ఏదైతే ఆయన మాట్లాడారో ఈ మాట్లాడిన దానికి మిగిలిన అంశాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఆ ఫోర్జరీ విషయం కనుక ప్రూవ్ అయితే ఇక అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయిన ponnavolu sudhakar reddy గారి భవిష్యత్ ఏంటి? అఫ్కోర్స్ ఆయన ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు వీరాభిమాని అనుకోండి, దాన్ని ఎవరు కాదనలేరు. ఆయన ఏకంగా లండన్ వెళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు పెను ప్రమాదంలో ఉన్నారు అని చెప్పేసి కన్నీటి పర్యంతమైన సంగతి కూడా మనం మర్చిపోలేం. ఎందుకంటే ఎన్నికలకి కౌంటింగ్ మధ్యలోనే కదా ఆయన లండన్ వెళ్ళి ఈ విధంగా అక్కడ కొంతమంది వైసీపీ అభిమానులతో కావచ్చు, సానుభూతి పరులతో కావచ్చు, ఇటువంటి అంశాలను పంచుకుంది. సో అప్పట్లో అనేక రకాలైన కథలు వచ్చినాయి. మరి ఎవరికి లేనంత బాధ ఆయనకి ఉంది. పైగా ఆయన అడ్వకేట్ కాబట్టి మొత్తం తెలుసు ఏం జరగబోతుంది, ఏంటి, ఎటువంటి కేసులు ఉన్నాయి, ఆ కేసులకు సంబంధించి ఒకవేళ రుజువు అయితే భవిష్యత్తు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, ఎన్నేళ్ల శిక్ష పడబోతుంది, అవన్నీ తెలుసు కాబట్టి ఆ విధంగా అప్పట్లోనే కన్నీటి పర్యంతమయ్యారు. సో ఎట్టకేలకి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసు మరలా తెరపైకి వచ్చిన తర్వాత అది మరింత జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కాబోతుంది అన్నట్లుగా అయితే మాత్రం అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం దీనిపైన కోర్టు ఏ విధంగా స్పందించబోతుంది, ఎటువంటి శిక్షలు ఖరారు కాబోతున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏమేమి ఆదేశాలు జారీ చేసింది, మరి ponnavolu sudhakar reddy గారు ఇరుక్కుపోయారా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.